ఎస్, మన హీరో ఎవరు టచ్ చేయలేరు, ఎందుకంటే వాడి స్పీడ్కి సిగ్నల్ లైట్స్ కూడా సెల్యూట్ చేస్తాయి. అలా సుప్రీం ఎయిర్పోర్ట్ వైపు దూసుకెళ్ళిపోతున్నాడు.
సుప్రీం హీరో పేరా?
కాదు, కారు పేరు చాలా కామన్ నేమ్, బాలు.
మరి హీరో పేరు? ఓ
అనుకున్న టైం కన్నా 10 నిమిషాల ముందే ఎయిర్పోర్ట్ చేరిపోయాడు.
అబ్బా, వెయిట్ చేయలేకపోతే ముందు హీరోని రివీల్ చేసండి.
అవునా అమ్మ ఎయిర్ హోస్టెస్లు కొంచెం సైడ్ అవ్వండి. Yes, he's the hero.
అబ్బా చాలా బాగున్నాడు. కాస్ట్లీ యాపిల్ లా కాకపోయినా అందరికీ అందుబాటులో ఉండే జాంకాయల ముచ్చటగా ఉన్నాడు.
అప్పుడే మామిడి పండు లాంటి పటాస్ హీరోయిన్ ఎంటర్ అయింది.
మరి హీరో హీరోయిన్ ఎలా గుర్తుపడతాడు?
అక్కడ చూడు.
టడన్ టడన్ టన్ టడన్ టడన్ టన్ టడన్ టడన్. You are searching for hero?
Yeah.
Really?
Yes.
Sure?
Yes.
అడిగో.
Sir, మీ టోపీ పెట్టుకోగానే టాక్సీ డ్రైవర్ని డైరెక్టర్ని అయిపోయింది సార్.
Thank you so much రా. మా కార్ చెడిపోతే టైంకి మీ ఫ్రెండ్ని పంపించి హీరోయిన్ పికప్ చేసుకోమన్నా. మీ వాడు టైంకి వచ్చేస్తారుగా.
వచ్చేస్తాడు, కానీ ఒక్కొక్కసారి 2-3 గంటలు అడిగి వద్దండి.
2-3 గంటల బెజవాడ వెళ్ళిపోతురా.
మా వాడు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు వెనకాల నుంచి ఎవడైనా హార్న్ కొట్టాడు అనుకోండి, డిస్టర్బ్ అయిపోతాడు. చేస్తున్న పనిని పక్కన పెట్టి హార్న్ కొట్టడికి హారర్ సినిమా చూపించేస్తాడు.
కొట్టర హారను. ఫస్ట్ టైం ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిరు, నామినేషన్లకు టైం అయిపోతున్నది.
గదే గంట ముందు బయలుదేరింటే ముందే చేరుతుంటిమిగా.
పంతలేం చెప్పిండు?
నాకేమెరక.
ముహూర్తానికి ముందు బయలుదేరితే డిపాజిట్ కూడా దొరకదని చెప్పిండు. వాడెవడు ఆటోగాడు రోడ్డంతా వాని జాగిరా మధ్యలో పోతుండు.
అన్న ముంగడ మన అపోజిషన్ లీడర్ పోతుండే.
అని కూడా ఒక గుద్దు గుద్ద రాదు. కాంపిటీషన్ లో ఒకటి దగ్గర దగ్గర అంటే
ఈ కొద్ది
బాయ్. టాక్సీ వాడేంద్రా రోడ్డు కట్టము, హారన్ కొట్టు.
అన్న గా don't sound horn అని రాసిండే.
ప్లీజ్ సౌండ్ ఆరణ నిన్న గాని don't sound ఆరనేంద్రా.
అన్న అగో కిందేమో క్యాప్షన్ కూడా రాసిండు చూడు.
ఏమున్నది? If you disturb I will destroy. క్యాబ్ caption ఏంది? ఆడు మనల్ని డిస్ట్రాయ్ చేసుడేంది? మనమే అని చేద్దాం. ఏ ఇది
ఇదేందన్నా ఏమేమో వెళ్తున్నాయి.
ఈడేదిరా కారు కింద నుంచి ఇనుప కంచె తీసిండు.
అయిలా డ్రిల్ మిషన్ కూడా ఫిట్ చేసిండన్నా.
అరే వాడు మీదికి వస్తుండు, వెనకకి పోని. దీనికేం పెళ్ళాం బిడ్డలేరా రా మనల్ని గుద్దుతుండు. వాడు కంచెతోటి గుమ్ముతుంటే పక్క సందులోకి చెప్పరా. అదే
ఏంటి బాబాయ్ హెడ్తో గుంజలు చేస్తున్నావు?
ఇంత బాడీతో హెడ్డుతో కాక ఎట్లా చేయమంటావు? ఇంక ఇడిచిపెట్టారా? అదే
ఓల్డెన్, మీ ద్వారా సమాజానికి మెసేజ్ ఇవ్వాలి బాబాయ్.
మెసేజ్లు ఇంకా దావా పెట్టు.
స్టార్ట్.
యాత్రికానికి కృపయా ధ్యాన్ కీజియే.
గాడి నంబర్ TS 09 AP 786.
Road pay జాతే సమయ్
హారన్ మత్ దబాయియే.
Don't sound horn.
ఇప్పుడు నా పరిస్థితి ఏంట్రా? అసలే మోడు పెద్ద సాడిస్ట్, పైగా ఇది నా ఫస్ట్ సినిమా. ఆడు వచ్చాడంటే చాలు సార్ బాల్ హీరోయిన్ ఏది అని అంటారు బాబు. వీడు
సార్ నా హీరోయిన్ ఏది?
వచ్చేస్తుంది sir.
Hello sir, how are you?
Good. Hero hero
నమస్తే అంకుల్ జీ.
ఫీల్ అవ్వకండి
భయ్యా, హీరో ఎవడు?
సార్, మిమ్మల్ని అడిగేది.
ఏంట్రా నవ్వావా? సాంగ్ ఆడితే చేయించుకోండిరా.
సార్ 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 సార్, ఆ టాక్సీ డ్రైవర్ ఆడేం చేస్తారు సాంగ్?
సాల్ బోల్డ్ ఆడు చెయ్యాలి, నేను నవ్వాలి. ఆ డాన్స్ కి సెట్ లో ఒక్కడ క్లాప్ కొట్టినా నేను ఈ మీసం తీసేస్తా.
Hey you, come come come.
నచ్చాడా నాకంటే?
ఇంకా అయిపోయినట్టు నా పని.
బ్లడ్ డిజైన్ నాకు నచ్చలేదే.
నానా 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 నానా, ఏమైంది నాన్న?
ఒరే ఏంటిది?
బ్రాంది.
అదేంటది?
పెప్సీ.
బ్రాందీలో ఎవడన్నా సోడా కలుపుకోకుండా పెప్సీ కలుపుకుంటాడా? అందుకే కొట్టా.
అలా గుండు పగలగొట్టించుకోపోతే ఆ సోడా ఇది కలుపుకోవచ్చు కదయ్యా.
నిన్న సోడా కలుపుకున్నందుకే చెయ్యి కొరికేశాడు.
ఒరే వెంకటేష్, నా మీద సాడీలు చెప్పడం కాదురా, మన కళా నైపుణ్యం గురించి కూడా కాస్త చెప్పండిరా.
కళా నైపుణ్యమా?
ఏమన్నా అంటే అన్నామంటారు కానీ ఈ పోర్కులతో ఎవరన్నా పెయింటింగ్ వేస్తారా సార్?
కాదేది కళల కనరహం, అగ్గి పుల్ల, సబ్బు బిళ్ళ, పోర్కు పుల్ల.
కరెక్టే కదయ్యా, పెయింటింగ్ వేయడం ఆర్టేగా.
రోడ్డు మీద బోర్డు మీద వేస్తే ఆర్ట్ అంటారండి, అంతేగాని అతి క్రూరంగా ఈపుల మీద ఫోర్కులతో చీరేస్తే ఆర్ట్ అంటారండి.
ఏం బొమ్మిది?
కోతి బొమ్మ వేద్దాం అనుకున్నాను, చివరికి అది పంది అయింది
పందా? మరి తోకేది
కదా. ఇప్పుడు వేస్తాను.
నానా నానా వద్దు నాన్న, వద్దు నాన్న.
అరే అరే ఒక్క అవకాశం ఉండరా.
రే రాజేష్ పట్టుకో, పట్టుకున్నా.
ఒరే ఒరే నీ అబ్బా, కళాకారులంటే గౌరవం లేదు నా కొడుకులకి.
బిల్లు ఎవడు కడతాడు?
ఎంత?
5,000.
ఓ అది 10,000 అయ్యా.
మొన్న తాగిన దానికి ఎవడేస్తాడయ్యా?
నాన్న నాన్న కూర్చో నాన్న, ప్లీజ్ నాన్న.
పోయి పోయి.
చేయరా, ఇలాగే సేవలు చేయి. నెల తిరిగేసరికి కారు ఈఎంఐలు కట్టలేక చేస్తున్నావు. ఈయనేమో నువ్వు సంపాదించినంత తాగి తగలేస్తుంటాడు.
ఒరే రాజేష్, నీ చేతిలో ఉన్న తపేళ ఒకసారి ఎవరా? అబ్బా, మా ఫ్యామిలీ చారిత్రక గాథ తెలియక కూస్తున్నావు. రే, after 1 year he will be king.
Uncle, ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుంది.
ఆ ఒక్కటే అడక్. దిండు దుప్పటే, డబ్బులు.
పెట్టాను, కప్పాను, ఇదిగో పెట్టాను.
రే ఇలాగైతే కష్టం కానీ తీసుకెళ్ళి ఏదైనా ఓల్డేజ్ హోమ్లో పడారా, దారికి వస్తాడు.
నోర్మయ్, ఆయన తాగినా తనినా ఏం చేసినా ఆయన నా తండ్రి. He's my hero.
మిమ్మల్ని ఆ దేవుడే కాపాడాలి. బా, జనరల్గా కృష్ణుడు వెనకాల ఎవరు పడతారు?
లేడీస్.
మరి ఎక్కడేంటి జెంట్స్ పడుతున్నారు?
ఈ బుల్లి కృష్ణుడు దొంగ కృష్ణుడు లాగున్నాడు, పట్టేద్దామా? రే ఆగ్రా, రే పట్టేసుకో, రే వదలదాన్ని.
ఎల్లుంటాడు రా.
బొడ్డోడు అలా మాయప్పుడంటే బావా, కొమ్మతీసి దేవుడా ఏంటి?
ఎలా ఎరా దొంగ కృష్ణ, ఏం చేసావేంటి? జనాలంతా నీ వెంట పడుతున్నారు.
10 రూపీస్.
నేనెందుకు ఇవ్వాలా నీకు 10 రూపీస్?
నా స్టోరీ అడిగారుగా, నేను నా టైం వేస్ట్ చేసుకుని చెప్పాలిగా.
కుర్రాడు ఎవడో చాలా ఇంట్రెస్టింగ్ కూడా 10 ఇచ్చే బా.
ఓకే.
కృష్ణుడు గెటప్ వేస్తే 10 రూపీస్ ఇస్తా అన్నారు. ఓకే అన్నాను. గెటప్ వేశారు, సెటప్ చేశారు, ట్రిక్ నేర్పారు.
ఏం ట్రిక్ నేర్పారు?
Open your mouth.
స్వామి నన్ను కరుణించు స్వామి.
కృష్ణుడు బ్లాక్ గా ఉంటాడనే కామన్ సెన్స్ లేకుండా జనం డబ్బులు నగలు ఇచ్చేస్తున్నారు. చీటింగ్ కదా, నిజం చెప్పేశాను. దాంతో జనం వాళ్ళని బీట్ చేశారు, వాళ్ళు నన్ను బీట్ చేయడానికి వచ్చారు.
నిజం చెప్పకుండా ఉండుంటే నీకు 10 రూపీస్ వచ్చాయి కదా.
నా రాజ్యంలో ప్రజలు కష్టాలు ఉంటే నేను చూడలేను.
హే రాజన్, నువ్వు ఏ రాజ్యానికి రాజురా?
Present India, future I don't know.
ఓయ్, నీ భాష ఏంట్రా అలా ఉంది?
I'm an Anglo Indian.
ఈ బుడ్డోడు ఎవడో కానీ బాగా షార్పుకున్నాడు బా.
ఈడు ఏ దేశం నుంచి ఇంపోర్ట్ అంటావు?
హలో, ఎక్స్క్యూజ్ మీ, నా పేరు మేక, మేలు కొలిపేకవని.
ఓ
జనాలు నా స్పీచ్లతో నిద్ర లేపుతుంటాను.
వావ్, ఆహా, ఓకే.
నా కోసం రవీంద్రబాద్ లో 1000 మంది వెయిటింగ్. వస్తావా?
నేను వస్తాను.
సారీ, నీ శనివారం బ్లాక్ కలర్ ఎంకరేజ్ చేయను.
హే, నా కారు వైట్ కదా.
నువ్వు బ్లాక్ కదా.
ఎలాండ్రా నువ్వు ఇటలు వసూలు చేయరా. ఏయ్, అందరూ వినండి, మార్కెట్ 10 లక్షలు పెట్టి కొన్నా. ఈ రోజు నుంచి నేను ఫిక్స్ చేసిన రేట్లకే రెంట్ కట్టాలా.
ఇక్కడెవరు హీరోయిజం చూపించదక్కర్లేదు, జరూరత్ నయ్యే. కొత్త ఎస్ఐ గారు స్టేషన్కి వెళ్లకుండా డైరెక్ట్ గా ఇక్కడే ఛార్జ్ తీసుకోబోతుంది. ఆవిడ ఎంట్రీ ఇచ్చేలోపు మీరందరూ ఇక్కడ నుంచి ఎగ్జిట్ అవ్వలేదనుకో, ఒక్కొక్కడికి ప్రో కబడ్డీ లీగే. 3, 2, 1. బెల్లం శ్రీదేవి అరైవ్.
మోగేసిందా? రే, అంతకంటే మోగేసిందా? రే పోలీసురా, తేడా వస్తే తెగ తెగిపోద్ది.
చూడండి పిల్లలు,
పిల్లలా?
మీకు చిన్న కథ చెప్తా. అనగనగా ఒక అడవి, ఆ అడవిలో ఒక మడుగు. దాహంతో 10 జింకలొచ్చాయి. ఆకలితో ఒక సింహం వచ్చింది.
హే,
4 జింకలు పారిపోయాయి, 6 జింకలు ఆహారం అయ్యాయి. పారిపోతారా, ఆహారం అవుతారా?
ఆహారం అయిపోతా, ఆహారం అయిపోతా.
శ్రీదేవి.
ఫస్ట్ పంచ్ దేవుడి అకౌంట్, మిగతా వాళ్ళు నా అకౌంట్. రండ్రా.
అబ్బా, అర్రే శ్రీదేవి, ఆహారం అయిపోతా శ్రీదేవి. స్టైలిష్.
ఏం కొడుతుందిరా?
నాకెక్కడో తేడా కొడుతుంది.
రే సోడా.
G G.
మీరేం భయపడకండి, ఇక నుంచి ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ నేనుంటా.
ఆహా, నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం అమ్మా. ఏ తండ్రి కన్నా బిడ్డవో.
నాన్న.
నిన్ను.